హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇంకా ఏంటి ఈరోజు ఇలా రెడీ అయ్యాను అనుకుంటున్నారా? ఈరోజు శ్రావణ. హాయ్ అండి అందరికీ. ఇంకా ఈరోజు అయితే శ్రావణ శుక్రవారం అనమాట. ఇప్పుడే పూజ చేసుకున్నాను. ఇంకా శారీ కట్టుకుంటే బాగుంటుంది అనేసి శారీ కట్టుకున్నాను అనమాట సింపుల్గా. చూడండి, ఇప్పుడే పూజ చేసేసిన.
ఇంకా ఈ వీడియోని అయితే నెక్స్ట్ డే కంటిన్యూ చేస్తున్నానండి, సాటర్డే అనమాట. ఇంకా వరలక్ష్మి వ్రతంకి అయితే కావాల్సినవన్నీ తీసుకుందామనేసి ఇంకా బయటికి వెళ్ళామన్నమాట. ఇంకా సరుకుల కోసం అయితే డీమార్ట్కి వచ్చేసినామండి. చూడండి ఎంత జనం ఉన్నారో. సాటర్డే సండే అయితే ఎక్కువ మంది ఉంటారనమాట. ఇక్కడ ఫుల్ రష్ ఉంది అనమాట. మేమైతే అమ్మవారికి కావాల్సినవన్నీ కూడా ఈరోజు షాపింగ్ అయితే కంప్లీట్ అయిందనమాట ఈ రోజుతో మాకైతే. చూడండి.
హాయ్.
ఇంకా రాఖీ పండుగ అయితే దగ్గరలో ఉంది కదండి, అందుకనేసి ఇంకా రాఖీ కూడా తీసుకున్నాను అనమాట డిమార్ట్లోనే. 30 రూపీస్ అనమాట. కలెక్షన్స్ అయితే సూపర్ ఉండే అనమాట. నేనైతే అది తీసుకున్నాను. మా ఆయన అయితే చూడండి చెప్పులు అయితే తీసుకుంటాను.
ಇಲ್ಲ, ಅವ್ನಿಗೆ ಐದು.
ఇంకా మా ఆయన అయితే చెప్పుల కోసమని ఎంతసేపు చూసినాడు అనమాట. లాస్ట్కి ఒక్క జత కూడా తీసుకోలేదు. ఇంకా షాపింగ్ అంతా కూడా కంప్లీట్ చేసుకొని అయితే అక్క వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చినామన్నమాట. చూడండి ఎంత ఉందో సరుకు అయితే. అమౌంట్ కూడా మాకు బాగానే అయ్యిందనమాట ఈసారి అయితే. ఇంకా వచ్చేటప్పుడు అయితే గోబీ తీసుకొచ్చినామన్నమాట. ఇంకా అక్కడే తినేసినామన్నమాట. మా బాబు చూడండి ఎంత బాగా ఆడుతున్నాడో.
ఇప్పుడు టైం వచ్చేసరికి 6:30 అయిందనమాట. ఇంకా అన్నీ కూడా పూజకు కావాల్సిండే అన్నీ కూడా తీసుకొని వచ్చినామన్నమాట. ఏం తీసుకొచ్చినా చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి, ఇంత సరుకు ఉందన్నమాట. చూపిస్తాను. చీర అన్నీ కూడా తీసుకొచ్చినాను అనమాట. ఏమేమి తీసుకొచ్చినా చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి, బిందె. ఇంకా ముందుగా అయితే చీర అయితే చూపిస్తాను మీకు. ఇంకా గ్రీన్ కలర్లో తీసుకున్నాను అనమాట చీర వచ్చేసరికి. ಬಂದು ಜೂಮ್ ಮಾಡ್ತಾ ನೀನು ತೆಗೆದು ಬರಲ್ಲಪ್ಪ.
ಈಗಳೇ ಇಲ್ಲೇ ಬರ್ತೈತಿ ಜೂಮು.
ಹತ್ರ ಬಂತ ಚೆನ್ನಾಗಿ ಕಾಣಿಸ್ತದೆ. ఇక్కడ చూడండి, గ్రీన్ కలర్లో అయితే తీసుకున్నాను అనమాట. శారీ సూపర్గా ఉంది. ఇంకా అమ్మవారికి గ్రీన్ కలర్ అయితే బాగుంటుంది అనేసి ఇంకా గ్రీన్ కలర్లో తీసుకున్నాను. ఇదనమాట చీర అయితే తీసుకున్నాను. ఇంకా ఒకటి, ఇంకా అలాగే బ్లౌజ్ పీసెస్ అయితే తీసుకున్నాను అనమాట. చూడండి, వచ్చిన వాళ్ళకైతే ఒక 5 మందికి ఇవ్వాలి కదా, అందుకనేసి తీసుకున్నాను. ఇక్కడ చూడండి, అమ్మవారి ఫేస్ అనమాట. ఇదేమి ప్యూర్ వెండి ఏం కాదండి, ఇదేమంటారబ్బా, వెండి ఏం కాదనమాట. చూడండి ఎంత బాగుందో. వెనకాలైతే ఇలా వచ్చింది. కట్టుమా 3 జతలు అయితే గాజులు తీసుకున్నాను అనమాట. గ్రీన్ కలర్ అనమాట. ఇవి కూడా ఇంకా తెలిసే ఉంటుంది, చూపిస్తాను. గ్రీన్ కలర్ అనమాట. మళ్ళీ తీస్తే చుట్టే కాదనమాట. అది 3 జతలు తీసుకున్నాను. 2 జతలు అయితే అమ్మవారికి అనమాట, ఇంకో జత అయితే వచ్చిన వాళ్ళకైతే తీసుకున్నాను. ఇదొక్కటి తీసుకున్నాను అనమాట. ఇంట్లోదైతే పోయింది, ఇది లోపలిది పోయిందనమాట. ఇది అందుకనేసి కొత్త తీసుకున్నాను. నంది ఉంది ముందర, ఇదొక్కటి బంగారు సుందిరా. ఇంకా ఇది బిందె అనమాట. చూడండి, ఇక్కడైతే వాటర్ పోసేసి ఇంకా టెంకాయ పెట్టేసి పెడతాం అనమాట ఫేస్ అయితే. చూడండి, ఇది తీసుకున్నాను.
ಮುರಕ್ಕನೆ.
ఇంకా ఇదొక్కటి తీసుకున్నాను అనమాట. చూపిస్తా.
ఇక్కడ చూడండి, ఇది ఇంకా దీపాలు పెట్టేదన్నమాట. లోపలైతే వాటర్ వేసి పూలు వేస్తే బాగా డెకరేషన్ బాగా కనిపిస్తుంది అనేసి ఇది తీసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఇవన్నీ కూడా ఈ కావాల్సిందే సామాగ్రి అనమాట, సరుకులు. మా బాబుకి అయితే బిస్కెట్ తీసుకొచ్చినాను. ఇక్కడైతే ఇప్పి మ్యాగీ ప్యాకెట్స్ అయితే 4 తీసుకున్నాను అనమాట. ఇంకా మామూలుగా ఇంటికి కావాల్సిందే జీలకర్ర, ఆవాలు, పసుపు, ఊరగాయ అయితే ఇంట్లో ఖాళీ అయిందనమాట. టమాటో ఊరగాయ అయితే తీసుకున్నాను. సుమైరా! ఇంకా మా బాబుకి అయితే డైపర్లు అనమాట. ఇంట్లో ఇంకా క్లిప్లు లేకుండా అనమాట, కొన్ని ఉండింది, అవి కూడా తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి 99 అనమాట. ఇంకా ఇవి బాబు తినేదానికి అనమాట. అప్పడాలు, నెయ్యి తీసుకున్నా. ఇంకా ఇదొకటి మా తమ్ముడికి రాఖీ అనమాట. రాఖీ పండుగ వస్తుంది కదా తొందరలో, అందుకనేసి ఇప్పుడే తీసేసుకున్నాను. ఇంకా 2 డైరీ మిల్క్ 3 తీసుకున్నాం అనమాట. ఒకటి ఎక్కడే తినేసినాము. ఇంకా అన్ని సరుకులు అనమాట. ఆయిల్ ప్యాకెట్స్, కత్తే, ఉప్మా రవ్వ అనమాట. ఇది రవ్వ లడ్డు చేద్దామని తీసుకున్నాను. ఇంకా ఇది మైదా పిండి అనమాట. ఓలిగలు కానీ చిరా కానీ చేస్తే ఈజీగా అవుతుంది.
ಏಯ್ ಸುಮ್ಮನಿರಪ್ಪ.
పెసరపప్పు అనమాట, బెల్లం, చక్కెర అనమాట. 3 కేజీలు ఉంది ఇది. ఇంకా అంతే అనమాట. చూడండి, ఇవన్నీ కూడా తీసుకొని వచ్చినాం అనమాట.
ಹ್ಞೂ.
ఇక్కడ చూడండి, ఇన్నైతే తీసుకొచ్చినాం అనమాట. ఎంత ఉందో సరుకులు అయితే. ఇంకా రేపు ఇది పూజ అనంగా పూలు, కూరగాయలు అన్నీ కూడా తీసుకురావాలి, పళ్ళు ఇంకా తీసుకునే వాటివన్నీ తీసుకొని వచ్చినాము. చూడండి ఎంత ఉంది సరుకులు అయితే. ఈరోజు బిల్లు కూడా బాగానే అయింది.
ಕಟ್ ಮಾಡು. ಅಂಗಡಿಗೆ ಹೋದಾಗ ಮ್ಯಾಗಿ ಬೇರೆ ತಂದಿದ್ದೆ, ಅವು ಖಾರ, ಅವು ತಿಂಬಲೇ ಇಲ್ಲ. ಅಪ್ಪಿ ತಿಂತಾನಂತ ತಂದ್ರೆ ಇಪ್ಪಿನೇ ತಿಂಬೋದು. ಅವಾದ್ರೆ ಇಪ್ಪಿ ಆದ್ರೆ ಖಾರ ಇರಲ್ಲ. ಕೊಡಮ್ಮ ಒಂದೊಂದೇ ಎಲ್ಲ. ಎಲ್ಲ ಕೊಡಮ್ಮ ಒಂದೊಂದೇ.
ఇంకా ఇక్కడైతే నేను అన్నీ కూడా బాక్స్లోకి అయితే సర్దుతాను అనమాట. బాబు చూడండి ఏం పని చేస్తున్నాడో, ఒక్క పని చేయనివాడు అనమాట. వాడైతే కావాలనే చేస్తుంటాడు అనమాట అన్నీ కూడాను. చూడండి వాడి పని ఎట్లా ఉంటుంది అనేసి. ఇంకా పిల్లలు ఉండే ఇంట్లో ఇంకా కామన్గా ఉంటుంది అనమాట. ఇంకా వీడైతే ఇంకా అల్లరనమాట.
ಬಿಡ್ಬಿಡಿ, ಮಾಡಬೇಡ.
అసలు బాగా ఇదైపోయింది వాడిదైతే. ఇంకా పెద్దోడు అవుతూనే ఇంకా ఇంకా నేర్చుకుంటా అన్నాడు అనమాట అన్నీ కూడాను. చూడండి వాడి పని ఎట్లా ఉందో.
Thank you. ಮನೆಗೆ ಮೂರು ಇದ್ವ, ಅಲ್ಲೇ ಮೂರು ತಂದ್ವಿ ಅಲ್ಲೇನು? ಆಟ ಆಡ್ತಾನೆ ಅವನು.
ಏಯ್ ಎತ್ತಿಕೆಲ್ಲ.
ನೋಡ್ದೆ ಕತೆ ಹೆಂಗೈತೆ? ಇಲ್ಲ ಮಾಡೋ ತಕೊಂಬಂದೆ ಮೈದಾ ಹಿಟ್ಟು.
ಹಪ್ಪಳದ ಮೇಲಕ್ಕೆ ಬಿಡಿಸ್ತಾ ತಿಕ್ಕು ಹೇಳ್ತೀನಿ.
ಹಿಡಿಸ್ತವೆ. ಹೆಸರು ಕಾಳು, ಶುಗರ್.
ಸಕ್ಕರೆ ಬೇಡ ಬಿಡು.
ಸಕ್ಕರೆ ಬಾಕ್ಸ್ನಾಗ ಒಯ್ಕೊಂಡು.
ಉಪ್ಪೆಲ್ಲ ಇಕ್ಕ, ಸಾಲ್ಟ್.
ಮಿಕ್ಕಿದ್ದು ಈ ಬಾಕ್ಸ್ ಇಡ್ಸಲ್ಲ.
ಎಷ್ಟಾದ್ರೆ ಅಷ್ಟಿಡೆ.
ఇంకా ఇప్పుడు నైట్కి వచ్చేసరికి పెరుగన్నం అయితే చేశాను అనమాట. ఇంకా వాళ్ళిద్దరు అయితే తింటారండి. ఇంకా నేను కూడా తినేసినాను అనమాట. ఇంకా టీవీ చూసుకుంటూ అయితే తినేసినామండి. ఇంకా ఈ వీడియో అయితే నేను ఇక్కడికే ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్.